October 3వ తేదీ నుంచి దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సందర్భంగా విజయవాడలోని కనకదుర్గ అమ్మవారి నవరాత్రి అలంకరణ అవతారాలు, వాటి విశిష్టతలు ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రులలో vijayawada కనకదుర్గ అమ్మవారి అలంకరణలు. స్వర్ణ కవచాలంకృత దుర్గమ్మ. నవరాత్రి మొదటి రోజు అమ్మవారిని స్వర్ణ కవచం ధరించి అలంకరిస్తారు. ఈ రోజు అమ్మవారిని దుర్గాదేవి రూపంలో పూజిస్తారు. ఇది ధర్మాన్ని స్థాపించటానికి, దుష్టులను నాశనం చేయటానికి ప్రదర్శితమవుతుంది. బాల త్రిపుర సుందరీదేవి. రెండవ రోజు అమ్మవారిని బాల త్రిపుర సుందరి రూపంలో దర్శనమిస్తారు. ఈ అలంకరణలో అమ్మవారు చిన్న వయసులో ఉన్నటువంటి రూపంలో ఉంటారు. భక్తులను విశేషంగా ఆకట్టుకుంటారు. గాయత్రీదేవి. మూడవ రోజు అమ్మవారు గాయత్రీదేవి రూపంలో ఉంటారు. ఇది విద్య, జ్ఞానం, ప్రశాంతతకు ప్రతీక. అమ్మవారికి గాయత్రీ మంత్రం అంకితం చేయబడింది. అన్నపూర్ణాదేవి. నాలుగవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో ఉంటారు. ఇది అన్నదానం, సంపూర్ణతకు సూచిస్తుంది. భక్తులు ఈ రోజు అన్నపూర్ణ స్వరూపం దర్శించుకుంటారు. లలితా త్రిపుర సుందరీదేవి. ఐదవ రోజు లలితా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారు అలంకరించబడతారు. ఇది సౌందర్యం, శాంతి, ప్రేమకు ప్రతీక. అమ్మవారు చక్కగా అలంకరించబడి ఉంటారు. సరస్వతీదేవి. ఆరవ రోజు అమ్మవారు సరస్వతి రూపంలో ఉంటారు. విద్య, కళలకు సంబంధించి భక్తులు అమ్మవారిని ప్రార్థిస్తారు. మహాలక్ష్మీదేవి. ఏడవ రోజు లక్ష్మీదేవి రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజు ధన, సిరి సంపదకు సంబంధించిన పూజలు నిర్వహిస్తారు. దుర్గాదేవి. ఎనిమిదవ రోజు అమ్మవారిని మళ్ళీ దుర్గాదేవి రూపంలో పూజిస్తారు. భక్తులు విఘ్నాలు తొలగిపోయేందుకు అమ్మవారిని ప్రార్థిస్తారు. రాజరాజేశ్వరి దేవి. చివరి రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి రూపంలో ఉంటారు. ఈ రూపం శక్తికి, అధికారానికి, శక్తి స్త్రీతత్వానికి చిహ్నం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.